ర న ర న ర ను రే న రే.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము రైతు నిలబడాలి, రైతు గెలవాలి అనే యొక్క సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, చూస్తున్నటువంటి యొక్క పశు పోషకులు, యజమానులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర అయితే నేరుగా అయితే మాట్లాడదాం. ఇంకా ఆలస్యం మీద వీడియోలోకి వెళ్ళైతే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో ఎందుకు చేపట్టారు, ఏ రోజున చేపడతారని అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతు యొక్క యజమానితో మాట్లాడదాం. ఆలస్యం మీద వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. మన ఇంటి పేరు ఏమంటారండి?
మబ్బు అళ్ళయ్య.
మబ్బు అల్లయ్య గారు. మీకు ఈ పశువుల యజమాని ఎవరండి?
మేమే సార్.
మీరేనా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం అయింది.
సంవత్సరాలు. ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది నాలుగు బండ్లు, అది రెండు బండ్లు.
చూస్తా అంటే ఈ జాతి కొంచెం వేరే వేరేగా ఉంది. ఇదే జాతి అదే జాతి,
అది కిలారి మిక్స్ ఉంది, ఇది మూడు మిక్స్ ఉంది.
మూడు మిక్స్ ఉంది. మరి వీటికి జత వేసే అవకాశం ఏమైనా ఉందా? వీటే జరుపుతారు, వీటినే జరుపుతారు.
లేదు, వీటిలో జరుపుతాం, వీటిలో జరుపుతాం.
మరి ఈ పశువులతోటి సంవత్సరం నుంచి కూడా మీ భూమి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మేము 10 ఎకరాలు చేస్తున్నాం.
10 ఎకరాలు మీ భూమి
10 ఎకరాలు మేము చేస్తున్నాం, గుర్తుగానే చేస్తున్నాం, కౌలు కౌలు చేస్తున్నాం.
కౌలుకు కూడా చేసినారా? మొత్తం కలిపి అప్పుడు 20 ఎకరాలు.
ఒక 20 ఎకరాలు అవుతుంది.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ముగ్గురు మనం, ముగ్గురు.
ముగ్గురు అన్నదమ్ముల. మీ నాన్నగారు వాళ్ళందరూ కూడా అమ్మ వాళ్ళు
మా నాన్న, మా అమ్మ లేరు.
అందరూ వాళ్ళ కాలమైనారు. మరి అదే విధంగా వీటితోటి ఎంతమంది మీరు జోపానం చేస్తున్నారు?
మేము నలుగురు చెప్పినాం.
నలుగురు. నలుగురు జోపానం చేత పనులు చేస్తే వీటి దగ్గర ఎక్కువ ఉండేటటువంటి ఎవరు?
వీడుగా మా పిల్లడు మహారాజ్,
వీరు. ఏం పేరు అబ్బాయి పేరు? మహారాజ్, రాజాది మహారాజ్. ఆ అయ్యను కూడా ఎవరు కుమారుడు?
మా అన్న కుమారుడు.
అన్న కుమారుడా. నమస్కారం, రండి.
అప్పుడు మా పూర్వకాలము మా తాతలు ముత్తాతల నుండి జరుగుతుంది ఇది. బండి పోవాలని అమ్మవారికి తీసుకుండాలి బాగా ఆరోగ్య దానికోసం పోతుంది, లాగుతుంది. ఆ అమ్మ శక్తి మీద వస్తుంది.
మరి ఏకదం మీరు కట్టడం జరుగుతుందా? ఇంతకు ముందు రోజులు ప్రాక్టీస్ ఏమైనా చేస్తారా?
కొద్ది ఎప్పుడప్పుడు చేనుకి ఇంటికి ప్రాక్టీస్ చేస్తున్నాం.
ప్రాక్టీస్ చేస్తారు.
అమ్మ భక్తి ఉంటే వస్తుంది, ఏం కాదు.
ఏం కాదు.
సుమారుగా ఏమంటే 2 క్వింటల్ అయిండొచ్చు.
2 క్వింటల్ అనిపిస్తుందా?
రాగలమని ఉంది, రాగలం.
ఉంది. అమ్మవారి ఫోను రాను 80 తరపున కానీ గ్రామ ప్రజల తరపున కానీ మీకు ఏమైనా సంబలం ఇచ్చే అవకాశం ఏం లేదు.
42 కిలోమీటర్లు, 84. ఏమి లేదు, మా భక్తి మీద పోతున్నాం అంతే.
భక్తి.
అంటే మొక్కుబడే అయిన తర్వాత మేము కట్టము ఇంకా మళ్ళా అట్లా ఒక్కొక్కరికి కడతారు మా అట్లా.
అవును, అవునా?
మేము ఎద్దులు ఉండేంత వరకు బాగా చూసుకోమా మమ్మల్ని, మేము కడతామని మొక్కున్నాము. మా ఎద్దులు ఇంట్లో ఉండేంత వరకు కడతాం, మా తలలు కాక మా పిల్లలు తలలు కానీ.
ఇట్లా ఒక నెల ఇది ఇట్లానే జరుగుతుంటుంది ప్రాక్టీస్.
ఒక నెల ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము.
మరి ఈ పండుగ కూడా మీరు ఎన్ని రోజులు జరుపుతారు?
5 రోజులు జరుగుతాం, 5 రోజులు చిత్తారం చేస్తున్నాము, బాగా ఇవి చేస్తున్నాము, బాణాలు అంతా ఒక 20-30 వేలు మెరిపిస్తాం.
5 రోజులు. మళ్ళా ఖర్చు ఎంత వస్తుంది? ఒక బండికి ఒక రైతుకు ఒక జత నుంచి ఎంత ఖర్చు తగలవుతుంది ఒక్క జతకు?
20,000 30,000 అవుతుంది. ఎంతెంత ఖర్చు పెడితే అంతంత.
మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. మీరు కూడా ఈ జతతోటి ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
సంవత్సరం అయింది సార్.
అవసరమైందా?
సంవత్సరం అంటే ఎద్దులు అంటే కొద్దిగా పోతా పోతా డిఫరెన్స్ వస్తాయి.
ఎలా ఏమనిపిస్తుంది?
ఇవి లేవు, ఒకటే లైన్ అన్నీ ఒట్టి ఎద్దులు మా ఏం జాకినామంటే అన్నీ ఇష్టం మీద జాకుతాం మనం.
ఒకటే లైన్. అవునవును.
అంటే కొద్దిగా సట్ అయినావు కదా సార్, దానికోసమే.
ఏం జాతి?
జాతిలో అనుకుంటే సీమేవి అయితే కొద్దిగా ఏమంటే కాళ్ళ శైలి జంపు కొద్దిగా ఇది అవుతుంది.
సీమవే. సీమ అయితే బాగా పనిచేస్తాయంటారు. మరి ఇదైతే వాళ్ళకైతే ఇంకా శక్తి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.